గ్రామాలకు ప్రచారాలకు వెళితే మహిళలు బ్రహ్మరథం పడుతున్నారని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీల మోసపూరిత మాటలు నమ్మొద్దని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. జమ్మికుంట మండలం మడిపల్లి, కోరపల్లి, విలాసాగర్, వావిలాల గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ చేతి గుర్తు కోటేసి గెలిపించాలని ప్రచారం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సెంటిమెంటుతో ప్రజలు ఓట్లు వేశారు. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ అలాంటి తప్పు చేయకూడదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని హామీ ఇస్తున్నారు. బీజేపీ పార్టీ నాయకులు మీ ఇంటికి వచ్చి దేవుళ్ల పేరు మీద ఓట్లు అడిగితే మాత్రం వేయకండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయని, రెండు రోజుల క్రితమే రైతు బంధును అందరి ఖాతాలో వేయడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయటం జరుగుతుందన్నారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. దేవుడు ఫోటోలు పెట్టి అక్షింతలు పంపించుకుంటూ ఓట్లు అడిగే నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలను కోరారు. రామరాజ్యం, ఇందిరమ్మ రాజ్య స్థాపనకై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఉపాధి హామీ మహిళా కూలీలను కోరారు.
జమ్మికుంట మండల్లో పలు గ్రామాల వావిలాల, విలాసాగర్, మాచిన్పల్లి, కోరపల్లి, మడిపల్లి, వెంకటేశ్వరపల్లి గ్రామాల వంద రోజుల ఉపాధి హామీ ఎక్కడ పనిచేస్తుండ్రో అక్కడ సర్ద సందర్శించి, అదేవిధంగా గ్రామాల మా కార్యకర్తలు చేస్తున్న డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొంటే బ్రహ్మాండమైన మహిళల నుంచి కానివ్వండి, యువకుల నుంచి కానివ్వండి, బ్రహ్మాండంగా మాకు రెస్పాన్స్ వస్తుంది. ఏవైతే ఆరు గ్యారంటీ పథకాలు వచ్చిన ప్రభుత్వం వచ్చిన నెల లోపలనే మేము రెండు మూడు గ్యారంటీలు అమలు చేసినాం. ఎలక్షన్ తర్వాత ఏవైతే కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఏవైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదో, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఏదైతే స్కీమ్ అయితే ఉందో అది కానివ్వండి, ఇవన్నీ అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటాం.